Hello friends, welcome to my channel cooking life. ఈరోజు మీకు తోటకూర ఫ్రై చేసి చూపించబోతున్నాను. చాలా సింపుల్ రెసిపీ, అందరి ఇళ్లలో చేసుకునేదే. మరి లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేను ఇక్కడైతే ఎర్ర తోటకూర తీసుకున్నాను. ఒక పెద్ద కట్ట ఇలా కడిగేసుకొని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. కడిగిన తర్వాత మనం ముక్కలు చేసి పెట్టుకున్నామంటే దాంట్లో ఉండే ఇన్సాల్యుబుల్ న్యూట్రియంట్స్ పోకుండా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, కరివేపాకు, అలాగే ఒక మీడియం సైజు ఆనియన్ని కూడా వేసేసుకొని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు దోరగా వేయించుకోవాలి. ఇలా లైట్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక చిటికెడు పసుపును వేసుకోవాలి. పసుపు వేసేసుకొని ఒకసారి జస్ట్ అలా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనము కడిగి సన్నగా తరిగిన ఆకుకూరని వేసేసుకోవాలి. ఆకుకూరని వేసేసుకున్న తర్వాత ఒకసారి కింద నుంచి పైకి ఇలా బాగా కలిపేసేసుకోవాలి. ఆకుకూర ఉడకడానికి పెద్ద టైం ఏం పట్టదు కదా, చాలా త్వరగానే ఉడికిపోతుంది. ఇలా కలుపుకుంటూ కింద నుంచి పైకి ఆయిల్లో కలిసేలాగా కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఆకుకూర ఇంత పెద్దగా కనిపిస్తుంది కానీ ఉడికేసరికి మనకి కొంచెం అయిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆకుకూరని మనం మొత్తం ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. తెలియలేదంటే ఒకసారి చేత్తో నలిపి చూడండి, లేకపోతే నోట్లో వేసుకోండి. అప్పుడు మనకి ఈజీగా కుక్ అయిందా లేదా అని తెలుస్తుంది. కారం తగ్గట్టు ఒక 5-6 ఎండుమిరపకాయలు, అలాగే ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం సాల్ట్ వేసేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోండి లేదా దంచుకోండి. ఈ ఆకుకూర మొత్తం కలిసేలాగా కలుపుకుంటూ మనకి ఉండలు లేకుండా మంచిగా వేగనివ్వాలి. ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటూ ఉన్నామంటే మనకి మంచి సువాసన కూడా వస్తుంది, వెల్లుల్లి ఉడికినట్టు. ఇలా ఒక 2 నిమిషాల పాటు మంచిగా ఉడికనివ్వాలి. ఆల్రెడీ మనము ఎండుమిరపకాయలు, వెల్లుల్లి దంచుకునేటప్పుడు ఉప్పు వేసాం కాబట్టి చూసుకొని ఉప్పు సరిపోకపోతే కొంచెం ఉప్పు వేసుకోండి. ఇలా కలుపుకున్నామంటే ఒక నిమిషం పాటు కుక్ చేసుకొని కొంచెం లైట్ కలర్ మారేంత వరకు వేయించుకుంటే ఆకుకూర తాలింపు రెడీ అయినట్టే. నచ్చితే like, share, subscribe. Thank you.